శ్రీకాళహస్తిలో స్వచ్ఛత హీ సేవా ర్యాలీ నిర్వహించి వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 1వ తేదీ వరకు ప్రజలు, ప్రజాప్రతినిధుల భాగస్వామ్యంతో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాలు నిర్వహించాలన్న అధికారుల ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు Brindadevi, Srikalahasti municipality incharge commissioner Lalitha ఆధ్వర్యంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు స్వచ్ఛత హీ సేవా ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ర్యాలీని నిర్వహిస్తూ మానవహారం ఏర్పాటు చేసి స్వచ్ఛతపై ప్రజలకు అవగాహన కల్పించారు. మున్సిపాలిటీ ఇన్ఛార్జ్ కమిషనర్ లలిత మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి మాట్లాడుతూ ఈ నెల 17న ప్రారంభించి అక్టోబర్ 2న మహాత్మా గాంధీ జయంతి వరకు కొనసాగించడం జరుగుతోందని అన్నారు. సమాజంలో ప్రతి వ్యక్తి పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉండడంతో పాటు సమాజ హితం ఆశించి పరిశుభ్ర సేవను అలవర్చుకోవాలని ప్రజలకు అవగాహన కల్పిస్తూ నేడు స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాలు ప్రారంభించామని, నేటి నుంచి గాంధీ జయంతి వరకు వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు.
ఇవాళ స్వచ్ఛత హీ సేవ 2024 స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత కార్యక్రమానికి ఇవాళ ఎస్ఎస్బి స్కూల్ ద్వారా పిల్లల ద్వారా హ్యూమన్ చైన్, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి మనము ఈ సంస్కార స్వచ్ఛత, స్వభావ స్వచ్ఛత అని జనాల్లోకి తీసుకుపోవడానికి ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
రోజు కొన్ని కార్యక్రమాల ద్వారా ఈ రోజు నుంచి అక్టోబర్ 1 వరకు, అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున తుది కార్యక్రమాల రూపకల్పన చేశారు. కేంద్ర ప్రభుత్వం వారు రూపొందించిన ఈ కార్యక్రమంలో మా పాఠశాల తరపున ఈరోజు మేము ర్యాలీని నిర్వహిస్తున్నాము. స్వచ్ఛతా హీ సేవలో 3 పిల్లర్స్గా మనం రూపొందించుకున్నాము. మొదటి పిల్లర్ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత. రెండవది స్వచ్ఛత, శ్రమదానం ద్వారా స్వచ్ఛతని చేయడము. మూడవది సఫాయి కారి అంటే కార్మికులకు సురక్షత అందించడం ద్వారా సమాజానికి రక్షణి, అంటే సఫాయి కార్మికులు సురక్షితంగా ఉంటేనే సమాజంలో స్వచ్ఛత అనేది ఉంటుంది.